Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరికి చాలామందికి నోములు అనేవి జరుగుతూ ఉంటాయండి. నోములు చేసుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది కార్తీక పౌర్ణమి, అలాగే కార్తీక సోమవారం నోములు కూడా ఉంటాయి. కొంతమందికి అమావాస్య, దీపావళి నోములు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. కార్తీక మాసం స్టార్ట్ అయ్యే ముందు ఈ నోములు అనేవి మాకు ఉన్నాయండి. ఆ రోజు మేము ఏమేమి వంటకాలు చేశారనేది మీకు ఈ వీడియోలో కొంచెం క్లుప్తంగా కాకుండా మామూలుగా చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి, ఈ కార్తీక మాసంలో కంపల్సరీ నోములకి కందా బచ్చలి కర్రీ అనేది, అంటే ఈ కూర అనేది కంపల్సరీ వండుతామండి. ఈ కందా బచ్చలి కూర అనేది సంవత్సరంలో ఒక్కసారైనా చేసుకుని తింటూ ఉంటారు. అంటే చాలామంది విడిగా కూడా చేసుకుని తినచ్చు. అయినప్పటికీ కూడా కార్తీక మాసంలో ప్రత్యేకం అండి. దీనికోసం అయితే అల్లం, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఆవాలు కూడా నూరి పేస్ట్ కింద వేస్తారండి కందా బచ్చల్లో. నేను బూర్లకైతే ఉడికించి పక్కన పెట్టుకున్నాను ఒక అర కేజీ. అలాగే తోపు కోసం కూడా పిండి అనేది సిద్ధం చేసుకున్నాను. అలాగే చింతపండు గుజ్జు కూడా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ కందా బచ్చల కర్రీ అనేది చాలా ప్రత్యేకం ఈ కార్తీక మాసంలో. దీనికోసం పోపు అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ తినేవాళ్ళు ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. కొంతమంది విధానాన్ని కూడా పాటిస్తారు. కొంతమంది ఉల్లిపాయ లేకుండా కూడా వండుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇందులో అయితే వెల్లుల్లి అయితే వేయకూడదు. ఈ కందా బచ్చలకి కంపల్సరీ బచ్చలు అనేది బాగా లేతాకున్నది, కొంచెం మరీ ముదరది కాదు, లేతది కాకుండా మీడియంగా ఉన్న ఆకు అయితే బాగుంటుందండి. దీనికైతే అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత ఆ బచ్చలాకు వేసుకోవాలి. కందను ఉడకబెట్టుకున్న తర్వాత ఈ కంద అనేది బాగా మెత్తగా కాదు, అలా అని చెప్పి ముక్కలుగా కాకుండా మీడియంగా ఉడికితే బాగుంటుందండి. ఇందులోనైతే మనం చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా మనం బచ్చలి ఎంత అయితే ఆకు వేసుకున్నామో దానికి మనకి ఉజ్జాయింపు తెలుస్తుందండి. ఆ విధంగా 2-3 స్పూన్లు గుజ్జు అయితే పడుతుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో కారం అనేది ఏమీ వేయనవసరం లేదు. ఆల్రెడీ పోపులో మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తాము. అలాగే ఇందులో ఆవపిండి అనేది వేయాలండి కంపల్సరీ. ఈ ఆవపిండికి కూడా ఆవాలు 2-3 స్పూన్లు, అలాగే ఎండుమిర్చి, అల్లం కూడా వేస్తాము. ఇది చల్లారిన తర్వాత పేస్ట్ కలుపుకోవడమే. ఇదైతే ఆ రోజు కన్నా మర్నాడు రోజు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కార్తీక మాసం స్పెషల్లో కంపల్సరీ కందా బచ్చల కర్రీ అనేది వండుకు తీరుతారండి. అందులోనూ నోముల రోజునైతే కంపల్సరీ భగవంతుడికి కూడా సమర్పిస్తారు ఈ కూర అనేది. అలాగే టమాటా పప్పు అయితే వండాను. ఇందులో కూడా కారం అయితే వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి. పోపు కూడా అంతేనండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే వేసి కొంచెం నెయ్యితో పోపు అనేది పెట్టాను. కొంచెం నెయ్యి కూడా వడ్డించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు అయితే ఈ విధంగా వండుతాం మేము. ఇందులో కూడా ఉల్లిపాయ అనేది వేయలేదండి. మీకు తినేవాళ్ళు అయితే ఇంకా మీకు తప్పదు అనుకున్న వాళ్ళు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, మేమైతే వేయలేదు. ఇదిగోండి, ఈ పులిహోర కోసం అయితే ఇలాగ రైస్ అది కొంచెం పొడి పొడిలాడుతూ ఉడికించుకున్న తర్వాత పులిహోర అనేది ఇలాగ కలుపుకున్నాము. పోపు అది వేసుకుని ఇందులో కూడా ఆవబెట్టి వండుకున్న పులిహోర అనేది బాగుంటుంది. చింతపండు గుజ్జు అయితే నేను ఉడకబెట్టుకుంటున్నాను పులిహోర కోసం. ఒక పక్కనైతే బూరెలు అయితే వేసాను ఫ్రెండ్స్. ఈ బూరెలు అనేవి కొంచెం ఫస్ట్ టైం వేసే వాళ్ళకైతే కొంచెం కంగారుగా ఉంటుంది. అయినప్పటికీ సంవత్సరానికి ఒకసారి వేస్తూ ఉంటాం కనుక కొంచెం అలవాటు చేసుకుంటే బాగా వస్తాయండి. తూర్పు అనేది బాగా కుదరాలి. అలాగే సాయంత్రం వేళ కంపల్సరీ ఇంటి ముందు ఇలాగ దీపారాధన చేసుకోవాలి. సంధ్యాదీపం అనేది పెట్టుకోవాలి. ముగ్గు ఏదైతే మనం ఇంటి ముందు ముగ్గు వేస్తామో ముగ్గులో కూడా దీపం పెట్టుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర, తులసి మాత దగ్గర కూడా కంపల్సరీ దీపారాధన అనేది చేసుకోవాలి. ఉదయం సాయంత్రం పూజ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసుకుంటూ రావాలండి. అలాగే అలంకరణ కోసం బయట అయితే ఇలాగ లైటింగ్ అది ఎప్పుడు దీపావళికి పెట్టి ఉంటాం కనుక అది నోములు అయిన తర్వాత అలాగే కార్తీక మాసం అన్నాళ్ళు కూడా ఉంచుకోవడం మాకు అలవాటు. అలాగే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో కూడా ఇలాగ కలర్ఫుల్ లైట్లు అయితే బాగుంటుంది కదా, హాల్ అయితే ఇలాగ వెలిగించుకుని ఉంచామండి. ఈ రోజైతే మా నోములకి కంపల్సరీ చేయవలసిన రెసిపీస్లో అయితే పులిహోర కంపల్సరీ చేస్తాము. అలాగే బూరెలు అనేది కంపల్సరీ వేసుకుని పక్కన పెట్టుకుంటాం. ఇవన్నీ కూడా ఉపవాసంతో చేయాలండి. ఆ రోజు పాలు కానీ లేదా టీ కానీ ఏమైనా తాగొచ్చు. అలాగే ఇంకా కొబ్బరి నీళ్ళు అలాంటివి కాకుండా పాలు కొంచెం టీ తాగి మనం పూజ అనేది సాయంత్రం వేళల్లో చేసుకుంటాం కనుక అప్పటి వరకు ఉపవాసం లేని వాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. అలాగే వంకాయ ఇలాగ చిక్కుడుకాయ వాళ్ళ తీరుని బట్టి వాళ్ళ ఆనవాయితీ ప్రకారం కొంతమంది ఇలాగ కర్రీస్ అనేది వండుతూ ఉంటారు. పప్పు టమాటా అయితే వండాను. అలాగే ఇంకా స్వామివారికి సంబంధించి కంపల్సరీ క్షీరాన్నం అనేది చేయాలండి. ఆవు పాలతో చేసుకుంటే మంచిది. ఆ క్షీరాన్నం కూడా వండి అలాగే రైస్ కూడా వండి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వంటకాలు అనేవి మాకు నోముల రోజున జరుగుతాయండి. అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. అలాగే దేవునికి అలంకరణ చేసుకునే ముందు ముందుగా పసుపు గణపతిని చేస్తాం కనుక ఆ గణపతికి సంబంధించిన అన్నీ కూడా పసుపు కుంకుమ అక్షంతలు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకున్నాను. అలాగే పువ్వులు ఇవన్నీ కూడాను సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగ అలంకరణ అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు నోములు అనేవి ఎలా చేస్తాం, ఏ విధంగా చేస్తాం అనేది కూడా మీకు ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి నోములు కంపల్సరీ ఇలాగ వరిదుబ్బు అనేది ఉంటుంది మాకు ఆనవాయితీ. ఈ ప్రకారంగా మేము వరిదుబ్బు అనేది పెట్టుకుంటూ ఉంటాము. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆనవాయితీ ఉంటుంది, లెక్క నోము ఉంటుంది. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ప్రాసెస్లో ఈ నోము అనేది ఆచరిస్తూ ఉంటారు. మా విధానం ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదండి ఈ విధంగా అలంకరణ అనేది చేసుకుని సాయంత్రం వేళలో మేము నోము నోచుకుంటాము. ఉపవాసంతో పొద్దున్నే సాయంత్రం వరకు ఉండి నోము నోచుకుని కథ అది చక్కగా విని ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా ప్రసాదం అది పంచిపెట్టి చుట్టాలు బంధువులతో ఒక పండుగ వాతావరణంతో నోము అనేది నోచుకుంటాం. మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్.